హైదరాబాద్ లో కొత్త రకం డేటింగ్ scam బయటపడింది. ఇటీవలే అమ్మాయిల మోజులో పడి చాలా మంది అబ్బాయిలు తమ మొబైల్ ఫోన్లలో డేటింగ్ యాప్స్ ను ఇన్స్టాల్ చేస్తున్నారు. దీన్ని ఆసరాగా తీసుకున్న కొంతమంది pub ఓనర్స్ అమ్మాయిలతో కలిసి కొత్త మోసానికి తెరలేపారు. చాలా మంది యువకులు భారీ మొత్తంలో నగదును పోగొట్టుకుని బోరుమంటున్నారు. ఇటీవలే టిండర్ డేటింగ్ యాప్ లో ఒక అబ్బాయికి రితిక అనే అమ్మాయి పరిచయం అయింది. అలా పరిచయం అయిన మరుసటి రోజే అబ్బాయిని కలుద్దామని చెప్పి హైటెక్ సిటీ మెట్రో స్టేషన్ వద్దకు రావాలని కోరింది. దాంతో ఆ తర్వాత రోజు ఇద్దరు మెట్రో స్టేషన్ వద్ద కలుసుకున్నారు. కొద్దిసేపు ఇద్దరు కలిసి మాట్లాడుకున్న తర్వాత ఆ అమ్మాయి పక్కనే ఉన్న గలేరియా మాల్లోని మోష్ క్లబ్కి వెళ్దామని అతడిని అడిగింది. అందుకు అంగీకరించిన యువకుడు రితికాను తీసుకుని ఆమె చెప్పిన క్లబ్కి వెళ్ళాడు. అంతే, అక్కడికి వెళ్ళిన తర్వాత ఆమె తీయని మాటలు చెప్పి ఖరీదైన మద్యం ఆర్డర్ను చేసి 40,000 రూపాయలను బిల్లు కట్టింది. మోసపోయిన అబ్బాయి తర్వాత అనుమానం వచ్చి క్లబ్ తాలూకు గూగుల్ రివ్యూస్ చూశాడు. దాంతో అతనికి ఇలాగే మోసపోయిన వేరే యూజర్ రాసిన రివ్యూ కనిపించింది. అప్పుడు అతనికి క్లబ్ వాళ్ళు అమ్మాయిలతో కలిసి చేస్తున్న మోసమని అర్థమైంది. ఇలాగే ఆ అమ్మాయి పబ్బు చేతిలో చాలా మంది మోసపోయి వేలల్లో నష్టపోయినట్లుగా గుర్తించాడు.